నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు సింపుల్గా గోకరకాయ ఆలు కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా పొయ్యి పైన ప్రెషర్ ప్యాన్ పెట్టి రెండు మూడు గరిటెల ఆయిల్ వేసుకొని అర స్పూను జీలకర్ర, కట్ చేసిన ఒక మీడియం సైజు ఆనియన్, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసిన ఒక పెద్ద బంగాళదుంప కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి కలపాలి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తుంచి పెట్టిన పావు కిలో గోకరకాయ కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒకటిన్నర స్పూను కారం పొడి, అర స్పూను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్కు తగినంత వేసుకోండి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకొని ముందుగా తురిమి పెట్టిన అరకప్పు కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అడుగు మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు చిన్న గ్లాస్తో అర గ్లాసు వాటర్ పోసి కలిపి కొంచెం ఈ విధంగా ఉడుకుతుండగా కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి మూత చల్లారిన తర్వాత మూత తీసి ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ ఉన్నాయనుకోండి, కొద్దిసేపు అలాగే పొయ్యి మీద పెడితే ఆ వాటర్ మొత్తము దగ్గర పడి కూర మంచిగా ఈ విధంగా మంచిగా థిక్ గ్రేవీతో వస్తుంది. అంతే అంతే ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని కూర దగ్గర పడిన తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి గోకరకాయ ఆలు కర్రీ రెడీ అయిందండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీ గోకరకాయ ఆలు కర్రీ. ఈ కర్రీ పచ్చి కొబ్బరి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చూడ్డానికి తింటే కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీ జొన్న రొట్టెకు, గోధుమ రొట్టెకు, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. స్కూళ్ళకు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకు లంచ్ బాక్స్లో కూడా ప్యాక్ చేసిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి గోకరకాయ ఆలు కర్రీ చపాతీలతో బ్రేక్ఫాస్ట్ చేసినాము. చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీ ఉండదు, సింపుల్గా టేస్టీగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Thank you.